Praise the lord. అందరూ బాగున్నారండి? ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకుంటున్నాం కదా, ఉదయకాల ప్రార్థన, రాత్రికాల తగ్గింపు ప్రార్థన. తగ్గింపు ప్రార్థన చేసుకోండి, ఖచ్చితంగా తండ్రి జవాబిస్తాడు. తగ్గింపు జీవితం అలవాటు చేసుకోండి, ఖచ్చితంగా తండ్రి మన మీద కనికరం చూపిస్తాడు. తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితం, దీన మనసు కలిగి ఉండండి అని మనం ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం కదా దేవుని కృపను బట్టి. అయితే ఇంకా అనేక విషయాలు కూడా ప్రార్థనలో ఉండేటప్పుడు ఎలా, ఏ సమయంలో ప్రార్థన చేయాలి, ఏ సమయంలో ఏ సమస్య పట్టుకొని ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలి, సమస్య వచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా దేవుని కృపను బట్టి మనం మాట్లాడుకుంటున్నాము. అయితే తండ్రి ఇచ్చిన ఆలోచన చొప్పున ఒక విషయం మీతో చెప్పాలని తండ్రి కృపను బట్టి ఆలోచన వచ్చిందండి. అదేంటంటే, ఇప్పుడు మీరు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాము. చాలా సమస్యలు ఉన్నాయి, ఒక సమస్య కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. అవి కూడా మొండి సమస్యలు, ఎంత ప్రార్థన చేసినా పోవట్లేదు. అది ఆరోగ్యపరంగా కావచ్చు, లేకపోతే ఉద్యోగమైనా కావచ్చు. ఎంత ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా ఉద్యోగం రావట్లేదు, పొందుకోలేకపోతున్నాము. అలాగే ఇంకా వేరే పిల్లల విషయంలో కావచ్చు, బంధువుల విషయంలో కావచ్చు, ఆఫీసులో కావచ్చు, ఏదైనా సరే, అది స్థలమైనా లేకపోతే ఇంకో కోర్టు కేసైనా ఏదైనా సరే, ఆ సమస్య ఎప్పటి నుంచో ఉంది మనకి. అది ప్రార్థనలో పెడుతున్నాము, కానీ జవాబు రావట్లేదు, మనకు అర్థం కావట్లేదు. ఎందుకని కన్నీరు కారుస్తున్నాము? తగ్గింపు ప్రార్థన అని తండ్రి నేర్పిస్తున్నాడు, తగ్గింపు ప్రార్థనే చేస్తున్నాను, అయినా సరే ఎందుకు ప్రార్థన? మూడు గంటలకి తెల్లవారుజామున లేచి అప్పుడు కూడా ప్రార్థన చేస్తున్నాను, ఒక్క సమస్య పట్టుకొని చేయమన్నారు, అంతే ఆ ప్రార్థన చేస్తున్నాను. అలాగే ఏ సమస్యకి ఏ వాక్యం పట్టుకొని ప్రార్థన చేయాలో అది దేవుని కృపను బట్టి మనం తండ్రి మనకు నేర్పించాడు, అలా కూడా ప్రార్థన చేస్తున్నాము. అయినా సరే జవాబు రావట్లేదు. అయితే ఇక్కడ తండ్రి మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఒకవేళ మనం ఏదైనా తప్పు చేసి ఆ తప్పు అనేది దేవుని దగ్గర ఒప్పుకున్నామా లేదా అనేది ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకుని గుర్తు చేసుకోండి. ఎందుకంటే ఇది నా సొంతంగా నేను చెప్పడము, లేకపోతే నా నేనేదో పెద్ద జ్ఞానవంతురాలని కాదండి. బైబిల్లో తండ్రి ఒక వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అదేంటంటే సమూయేలు రెండో గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. కావున యెహోవా నాతానును దావీదు నొద్దకు పంపెను, అతడు వచ్చి దావీదుతో ఇట్లనెను. దావి అసలు నాతాను ప్రవక్త దావీదు గారి దగ్గరికి ఎందుకు వచ్చాడు, ఏం మాట్లాడాడు, ఏ విషయం గురించి మరి అది బయలు బట్ట బయలు చేయడానికి వచ్చాడు, బయలుపరచడానికి వచ్చాడు, మనందరికీ తెలుసు కదా. అయితే బహుశా అప్పటి వరకు దావీదు చేసిన తప్పులన్నీ దేవుని కృపను బట్టి ఒప్పుకున్నాడు. కానీ ఏ తప్పు అయితే అది దేవునికి ఇష్టం లేదో, అసలు అది భయంకరమైన తప్పు, పాపం. ఆ తప్పు ఆ పాపం చేసి కూడా దేవుని దగ్గర ఒప్పుకోలేదు, దాచిపెట్టాడు కదా. అలాగే ఇప్పుడు తండ్రి మీతో మాట్లాడుతున్నాడు. నాతాను ప్రవక్తనే దావీదు గారి దగ్గరకు పంపించాడు. ఎందుకంటే ఆ చేసిన తప్పు దాచిపెడుతున్నాడయ్యా, ఆ దాచిపెట్టొద్దని చెప్పు, ఆ తప్పు నా దగ్గర ఒప్పుకోమని చెప్పు, అని పంపించాడు నాతాను ప్రవక్తని మన తండ్రి. అలాగే ఇప్పుడు దేవుని కృపను బట్టి మీరు కూడా ప్రార్థనలో కూర్చున్న తర్వాత అన్ని విషయాలు, అన్ని పరిస్థితుల్లో, అన్ని సమస్యల్లో అంతా మీరు అంత కరెక్ట్గానే ఉన్నారేమో. ఒకవేళ ఉద్యోగంలో కానీ, ఇంట్లో కానీ, స్నేహితుల దగ్గర కానీ, మందిరంలో కానీ, ఎక్కడైనా సరే, అయినా సరే ఎవ్వరికీ తెలియకుండా ఏదైనా విషయంలో తప్పు చేసుంటే అది ప్రార్థనలో కూర్చున్నప్పుడు మీరు మనస్ఫూర్తిగా కన్నీటితో తండ్రి పాదాల దగ్గర ఒప్పుకోండి. ఒప్పుకోమని చెప్తున్నాడు. మరి ఈ మాట ఎవరికి చెప్తున్నాడో తండ్రి నాకైతే తెలియదండి. తండ్రి ప్రేరేపణ ఇచ్చాడు, ఇదిగో ఈ మాట చెప్పమని. అంతేగాని నా సొంత తెలివితో నేను ఆలోచించి చెప్పేది కాదు. కాబట్టి మీరు ప్రార్థనలో కూర్చున్నారు, చాలా సమస్యలు ఉన్నాయి, మొండి సమస్యలు ఉన్నాయి, భయంకరమైన సమస్యలు, ఇక పరిష్కారం రాని సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కావట్లేదు అసలు. ఎంత ప్రార్థన చేసినా ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే ఖచ్చితంగా మీరు ఏదో తప్పు దేవుని దగ్గర ఒప్పుకోకుండా దాచిపెడుతున్నారని అర్థం. అందుకే తండ్రి వాక్యం ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మరి మీలో ఎవరు ఆ తప్పు చేసి దేవుని తండ్రి చూడట్లేదని మనం ఎలా అనుకుంటాం? దావీదు గారు అనుకున్నారు, నేను చేసిన తప్పు తండ్రికి తెలియదులే, ఎవ్వరూ చూడట్లేదు కదా, మూడో కంటికి తెలియదు, మా ఇద్దరికి తప్ప అనుకున్నాడు. కానీ తండ్రి చూస్తూనే ఉంటాడు కదా. ఆయన చూపు, ఆయన దృష్టి ఎప్పుడు ఆయన బిడ్డలుగా మన మీదే ఉండిద్దండి. మనం దాచిపెట్టిన తండ్రికి మరుగైండిద్దా? కాబట్టి ఇక్కడ అందుకే తొమ్మిదో వచనంలో నీవు యెహోవా మాటను తృణీకరించి ఆయన దృష్టికి చెడుతనము చేసితివేమి అని ఆయన చేసిన తప్పుని నాతాను ప్రవక్త బయలుపరిచాడు కదా. హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి అతని భార్యను నీకు భార్యగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు, అమ్మోనీయుల చేత నీవు అతని చంపించితివి కదా. ఇక్కడ తండ్రి మాట్లాడుతున్నాడు, నీవు నన్ను లక్ష్యము చేయక అని. తండ్రి అంటే దేవుని నీ లక్ష్యం చేయలా, దేవుని మాటని, దేవునికి భయపడలేదు ఆ సమయంలో. అందుకనే మీరు ఒకవేళ దేవుని మాట పక్కన పెట్టి, వాక్యం పక్కన పెట్టి, ఒక్కోసారి మనం ఏదైనా తప్పు చేసేటప్పుడు కానీ, మాట్లాడేటప్పుడు కానీ, ఏదైనా పని బైబిల్కు విరుద్ధంగా చేసేటప్పుడు కానీ మన హృదయం అనేది గద్దించిద్దండి. మరి మీకు ఆ అనుభవం మీకు మీరు కలిగి ఉన్నారో లేదో నాకైతే తెలియదు, కానీ హృదయం గద్దించింది, అరే ఈ తప్పు చేయకూడదు, ఇలా మాట్లాడకూడదు కదా, బైబిల్లో ఇలా ఉంది కదా అని మనకు వాక్యం అనేది గుర్తొచ్చి గద్దిస్తూ ఉంటుంది. ఆ గద్దింపును కూడా మనం పక్కన పెట్టేస్తే, పక్కన పెట్టాము అంటే ఇక దేవుని మాట పక్కన పెట్టేసినట్టే. నీవు నన్ను లక్ష్యము చేయక, అదే తండ్రి ఇక్కడ చెప్తున్నాడు, లక్ష్యం చేయలేదు, నువ్వు తప్పు చేసావు, నేను చూస్తున్నానన్న భయం లేకుండా తప్పు చేసావు, సరే తప్పు చేసావు, ఆ తప్పు నా దగ్గర ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోవాలి కదా, రహస్యంగా చేస్తున్నానులే, అది ఎవరికి తెలియక తెలియదులే అనుకున్నాము, కానీ నేను నాకు మరుగైనది ఏదీ లేదు కదా దావీదు అని యెహోవా దేవుడు నాతాను ప్రవక్తను పంపించి దావీదు చేసిన తప్పుని బయలుపరిచాడు. అలాగే ఇప్పుడు ఈ మాటలు వింటున్న మీరు ఎందుకు ప్రార్థనకి జవాబు రావట్లేదు? ఎందుకు సమస్యకి పరిష్కారం దొరకట్లేదు? ఎందుకు ఇంకా ఇన్ని సంవత్సరాలుగా సమస్య అలాగే ఉంది, నా కుటుంబ పరిస్థితి ఇలాగే ఉంది అని ఒకవేళ మీరు బాధపడుతున్నారేమో, నిరుత్సాహపడిపోతున్నారేమో, ఇక నిరీక్షణ కోల్పోతున్నారేమో. అందుకే తండ్రి ఇంకొకసారి మీతో మాట్లాడుతున్నాడు. ప్రార్థనలో కూర్చున్నప్పుడు మీకు ఆ సమస్య తీసేయమని ప్రార్థన చేయొద్దండి. మీరు ఏ విషయంలో తప్పు చేశారో, ఏ విషయాన్ని, ఏ తప్పుని, ఏ పాపాన్ని తండ్రి దగ్గర ఒప్పుకోకుండా దాచిపెట్టారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి కూర్చుని. ఇప్పుడు సమస్యకి పరిష్కారం దొరికితే మన మనశ్శాంతిగా ఉండిద్ది. అంతకన్నా మనకేం కావాలి? సమస్యకి పరిష్కారం దొరకాలంటే తండ్రి ప్రార్థన, మనం చేసిన ప్రార్థనకి తండ్రి జవాబు పంపించాలంటే మనం చేసిన తప్పు దాచిపెట్టకుండా ప్రతి ఒక్క తప్పుని, పాపాన్ని దేవుని పాదాల దగ్గర ఒప్పుకోండి. అంతకన్నా మీరు ఏమి చేయొద్దండి, ఒప్పుకుంటే చాలు. ఇక్కడ దావీదు ఒప్పుకోలేదు, కానీ తండ్రి ఎదురు చూశాడు, ఒప్పుకుంటాడేమో ఒప్పుకుంటాడేమో ఒప్పుకుంటాడేమోనని. రోజు ప్రార్థన చేస్తున్నాడు మామూలుగానే. ఎన్నిసార్లు, రోజుకి ఎన్నిసార్లు చేసేవాడు? ఏడు మార్లు. అన్నిసార్లు చేసినా కూడా ఈ తప్పు మాత్రం ఒప్పుకోవట్లేదు. చూసి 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 ఇక తండ్రి నాతాను ప్రవక్తను పంపించాడు. అలాగే ఇప్పుడు మీరు రోజు ప్రార్థన చేస్తున్నారు, కానీ మీరు చేసిన ఏదో తప్పుని దేవుని దగ్గర దాచిపెడుతున్నారు. మీరు ఒప్పుకోండి. అయ్యో నాకు గుర్తు రావట్లేదు సిస్టర్, నాకు ఎప్పుడు ఏం చేసినా గుర్తు రావట్లేదు అనుకుంటారేమో. అదే మాట ప్రార్థనలో పెట్టండి. అయ్యా నిజంగా నేనే ఏదో తప్పు చేశానేమో, ఎక్కడో జారిపోయానేమో, నాకు తెలియట్లేదు, నాకు గుర్తు రావట్లేదు అయ్యా. ఒకవేళ మీ మనసు నొచ్చుకునేలా, ఒకవేళ మీరు చూడట్లేదని మిమ్మల్ని లక్ష్యం చేయకుండా మీరు చూస్తున్నారనే భయం లేకుండా ఏ ఏదైనా విషయంలో నేను తప్పు చేశానేమో, క్షమించండి తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా, నా నేను చేసిన తప్పు క్షమించండి తండ్రి అని దేవుని పాదాల దగ్గర కన్నీటితో అడగండి, ఒప్పుకోండి ఆ తప్పు. ఖచ్చితంగా ఎంత మొండి సమస్యలైనా సరే ఖచ్చితంగా తండ్రి జవాబు పంపిస్తాడు. ఎందుకంటే ఈ మాటలు వింటున్న మీలో ఎవరు ఏ తప్పుని దాచిపెడుతున్నారో నాకైతే తెలీదు, కానీ తండ్రి చూస్తున్నాడు, తండ్రి చెప్తున్నాడు మనతో, తండ్రి చూస్తున్నాడు కదా. అందుకనే మీరు ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఏ తప్పు ఎక్కడ మీరు జారిపోయారో, ఏ విషయంలో మరి చేసిన ప్రతి తప్పు మనం మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే మన ప్రార్థనకి జవాబు వచ్చింది, సమస్యకు పరిష్కారం వచ్చింది. మీరు ఒప్పుకోనన్నాళ్ళు అది ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసినా జవాబు రాదు. కాబట్టి ఆలోచించుకోండి. కూర్చొని ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, అరగంటైనా కూర్చొని ఆలోచించుకోండి. ఎక్కడ జారిపోయాను, ఇంకా నేను ఏదన్నా విషయంలో తండ్రి దగ్గర క్షమాపణ అడగాల్సిన తప్పులు ఇంకా నేనేమన్నా చేశానా, నాకు గుర్తు రావట్లేదే, సరే గుర్తు రావట్లేదు, అదే మాట నా తండ్రితో చెప్తాను, నా ప్రార్థనకి జవాబిస్తాడు. ఎందుకంటే అప్పులు చాలా అప్పులు అప్పులతో ఉన్నారు చాలామంది. ఆర్థిక సమస్యలు ఉన్నట్టుండి కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే ఎక్కడో మీరు జారిపోయారు, ఆ చేసిన తప్పు తండ్రి దగ్గర ఒప్పుకోవట్లేదు, దాచిపెడుతున్నారు. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకొని ఎక్కడ ఏ తప్పు మీరు దాచిపెడుతున్నారు, ఏది మర్చిపోతున్నారు, ఒకసారి ఒప్పుకుంటే చాలండి, ఒప్పుకుంటే చాలు. తండ్రికి ఎంత ఇష్టమో. ఒప్పుకోకపోతే తండ్రి ఊరుకోడు. అందుకే దా నాతాను ప్రవక్తను పంపించాడు దావీదు గారి దగ్గరికి. ఆయన బిడ్డ దావీదు అంటే దేవునికి ఎంత ఇష్టం. అలానే తప్పు చేశాడు కదా, అమ్మో నాకు ఇష్టమైన కుమారుడు కదా, తప్పు చేశాడు సరే పోనీ అనుకున్నాడా? లేదండి. ప్రతి దానికి ఒక లెక్క, మనం చేసిన ప్రతి తప్పుకి లెక్క ఉండిద్ది అక్కడ. కానీ అది ఒప్పుకొని సరి చేసుకుంటే, తండ్రి దగ్గర క్షమాపణ పొందుకుంటే ఇక తండ్రి మన మీద ఎటువంటి కోపం ఉండదు, మన నుండి తండ్రి దూరం అవ్వడు. అందుకే దావీదు ఎంత ప్రార్థన చేశాడు. ఆ తప్పు ఒప్పుకోమని నాతాను ప్రవక్త చెప్పిన తర్వాత ఎంత ప్రార్థన చేశాడు. కన్నీటితో నా పరుపు కన్నీటితో నా పరుపు తేల చేయుచున్నానంటే ఎంత కన్నీరు కార్చాడు. అంత కన్నీరు కార్చి మీరు మీరు చేసిన తప్పు, దాచిపెట్టిన తప్పు ఏదైనా ఉంటే అది ఇప్పుడే, ఈ రోజే, ఈ దినమంతే ఒప్పుకోండి. మీ ప్రార్థనకు జవాబు రాకపోతే అప్పుడు అడగండి. ఈ మాటలు మీకు సరైనవే అవును కదా అనిపిస్తే ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి, ఫోన్ చేసి చెప్పండి. షేర్ చేయడం కన్నా ఫోన్ చేసి మీరు చెప్తే వాళ్ళకి నమ్మకం కలిగిద్ది. అరే అందుకే నువ్వు ఇన్ని ఇన్నాళ్ళు ప్రార్థన చేసినా జవాబు రావట్లేదంటే ఇదిగో ఇది ఫలానా విషయం, మరి నువ్వు ఒప్పుకున్నావా, అది ఒప్పుకో ఫస్ట్. అది మీ బిడ్డలైనా, మీ స్నేహితులైనా, మీ బంధువులైనా, అది కొలీగ్స్ అయినా, ఎవరైనా సరే, మీ ఇంట్లో వాళ్ళే, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళే ఏదో విషయంలో జారిపోయి ఉంటారు, వాళ్ళ తరపున మీరు క్షమాపణ అడగండి. ఎందుకు నా బిడ్డ జీవితం ఇలా అయిపోతుందంటే ఎక్కడో జారిపోయాడు, నేను చూడట్లేదు కానీ నా తండ్రి చూస్తున్నాడు కదా అని మీ పిల్లల తరపున మీరు క్షమాపణ అడగండి. అయ్యా వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడ ఏం మాట్లాడుతున్నాడు తెలియదయ్యా, నేనైతే చూడకపోవచ్చు, మీకు సమస్తము మీకు తెలుసు. ఏదైనా విషయంలో మీకు మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే క్షమించండి తండ్రి, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదయ్యా, కానీ మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి అని తండ్రి పాదాల దగ్గర వారి తరపున మీరు తప్పు ఒప్పుకోండి. ఖచ్చితంగా మీ ప్రార్థన తండ్రి వింటాడు, వాళ్ళు చేసిన తప్పుని తండ్రి క్షమిస్తాడు. మీ కుటుంబాల్లో ఉన్న ఆ గొడవలు కానీ, ఆర్థికంగానైనా, అప్పులైనా, అనారోగ్య సమస్యలైనా, ఏదైనా సరే మీ పిల్లలు తప్పుదారులు నడుస్తున్నా కూడా వాళ్ళని సరిచేయడం తండ్రి మొదలు పెడతాడు. కాబట్టి జాగ్రత్తగా మీరు చేసిన తప్పు కూర్చొని జ్ఞాపకం చేసుకోండి. Praise the Lord.